నమస్తే, welcome to TV999 news. రాజమహేంద్రవరంలో జరిగిన అంబేద్కరీయం కవులు గాయకుల సమ్మేళనంలో నేను చేసిన కవిత గానం ఆ మహనీయుల కోసం అమృతమూర్తి అనే శీర్షిక కవిత్వం నేను రాశానని డాక్టర్ ఎంఏకే భీమారావు కవి, సామాజికవేత్త, విద్యావేత్త కార్యక్రమంలో తెలియజేయడం జరిగింది.
భాషని, భావావేశాన్ని పంచుకునే ఒక అద్భుతమైనటువంటి వేదికని ఏర్పాటు చేసినటువంటి నా మిత్రుడు ప్రముఖ అంబేద్కర్ వాది ఇందా చెప్పారు, త్యాగం చేయకుండా ఏ జాతి విలువలు నిలబడవు. అంబేద్కర్ త్యాగం, నలుగురు బిడ్డల బలిదానం. ఈ రోజున ఇలా స్వేచ్ఛా విహంగాలుగా ఉన్నామంటే ఆయన నెత్తురు చుక్కల తర్పణమే అనేది మనం గుర్తించుకోవాలి. ఆ భావజాలంతో ఇంత గొప్ప వేదికని ఏర్పాటు చేసినటువంటి రాంబాబు గారికి, నేను ఏదో చిన్నపాటి కవిని, పెద్ద కవిని కాదు, కానీ కవి సమ్మేళనం చాలాసార్లు పిలుస్తూ ఉంటారు. మొన్న లాస్ట్ టైం కలెక్టర్ గారు ఉగాది ఏదో పిలిస్తే వెళ్ళకూడదు అనుకున్నా సరే నా డిపార్ట్మెంట్ వేదిక వెళ్ళవలసి వచ్చింది. కానీ ఈవేళ కవులు గాయకుల సమ్మేళనం అనగానే మనసు ఎందుకో రాత్రి నుంచి ఆతురపడ్డది. దానికి ప్రధాన ఉద్దేశం ఏంటి తెలుసా? ఆ పైన ఉన్నటువంటి అంబేద్కరీయం అనేటువంటి ఆ అక్షరాలు నన్ను ఇక్కడి వరకు నడిపించాయి. అంచేత అటువంటి వేదికను ఏర్పాటు చేసినటువంటి రాంబాబు గారికి, మరి అతిరథ మహారథి అన్న, జాతి చైతన్యం కోసం పనిచేసేటువంటి నయనాల కృష్ణారావు గారు, ఆయన నయనం జనజాగృతికి నయనం ఆయన. అటువంటి నయనాల కృష్ణారావు గారు, మరి సోదరుడు నేటి కవి సమ్మేళనానికి ఈ సమావేశాన్ని నడిపిస్తున్నటువంటి మరి ఆయన ఏం కవి అని ఏం చెప్తాను, ఆయన పేరులోనే ఇంటి పేరులోనే ఉంది గూటం దెబ్బ. ఎవడైనా అనవలసిందే అని అక్షరాలకి అబ్బా అని. అంచేత అటువంటి మంచి కవి, అనేక కార్యక్రమాలు నడిపించిన గూటం స్వామి గారికి, మరి మిత్రుడు ఒక చక్కటి పొజిషన్లో పనిచేసి కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో, తర్వాత అక్షర సేద్యం కోసం అనువనున్న ఆతృత పడుతున్నటువంటి కవిమిత్రుడు, మా బావకవి అంటాను, వరుసకి బొంతువాళ్ళు నాకు బావగారు అవుతారు, బావకవి అంటాను ఆయన. అంచేత ఆయనకి, సార్ మీ పేరు సార్? చంద్రరావు గారు, మరి అన్న గురువు గారు, వేదిక మీద మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన సాంఘిక విప్లవ జైభీం. అయితే ఒక చిన్న రెండు మాటలు చెప్పి నేను నా కవితను మొదలు పెడతాను. మరి వేళ కవులు, గాయకులు, కళాకారులు అందరూ మనం నర్తిస్తున్నది ఎక్కడంటే కాంక్రీట్ జంగిల్గా ఉన్నటువంటి పట్టణాల్లో నర్తిస్తున్నాం. కానీ మన గళాల్ని, కవులు మీ కళల్ని కవితా సాహిత్యం చేయాల్సింది గ్రామీణ ప్రాంతాల్లో. కళాకారులారా, మీరు గొంతెత్తి గొంతులు వేయవలసింది గ్రామ సీమల్లో. గాయకులారా, మీ గళాలను వినిపించి మీరు చైతన్యాన్ని తీసుకురావాల్సింది గ్రామ సీమల్లో అని చెప్పి మనం చేస్తూ, అటువంటి గ్రామ సీమల్లో ఇందాక అన్న చెప్తే చాలా బాధ అనిపించింది. మీకు తెలుసో లేదో, మన ప్రభుత్వ హాస్టల్కి ఏ ఉద్యోగుడైనా వెళ్తున్నారా? అమలాపురంలో నేను చూశాను, చాలా ప్రభుత్వ హాస్టల్కి వెళ్తుంటే, గవర్నమెంట్ హాస్టల్కి వెళ్తుంటే మన వాళ్ళు ఎప్పుడు వెళ్తలేదండి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వెళ్ళి ఆ హాస్టల్లో చైతన్యం తీసుకొస్తున్నారు. నేను మొన్న ప్రతి సంవత్సరం 10th క్లాస్కి కౌన్సిలింగ్ ఇవ్వడానికి వెళ్తాను. వెళ్ళి అంబేద్కర్ భావజాలం చెప్తున్నాం, కానీ ఎవ్వరు హాస్టల్స్ నుంచి టచ్ చేయట్లేదు. మన పిల్లవాడు ఐఐటీలు కావాలా, ఎంబీబీఎస్లు కావాలా, పీజీలు కావాలి తప్ప అంబేద్కర్ భిక్షతో వచ్చినటువంటి ఆ రిజర్వేషన్లు పంచుకున్న మనం మన బిడ్డలే కాదు, మన జాతి బిడ్డలు ఉన్నారనేటువంటి ఏ ఉద్యోగుడు కూడా చూడనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. జాతి చరిత్ర మనల్ని హీనులుగా చూసి క్షమించదు కూడా. ఆ పిల్లల కోసం కూడా అంతమానం నీ ఇల్లు, నీ ఆస్తులు, నీ హోదాలు పెంచుకోవడమే కాదు, మన బిడ్డలు, మన జాతి బిడ్డల కోసం కూడా ఒక్కసారి ఇందాక ఆయన చెప్పాక చాలా బాధ అనిపించింది. ఒక్కసారి ఆలోచించండి చెప్పి మనం చేస్తూ మరి నా చిన్న కవిత వినిపిస్తాను. అమృతమూర్తి శీర్షిక. చిమ్మ చీకటి చుట్టూ కమ్మిన వేళలో, చిమ్మ చీకటి చుట్టూ కమ్మిన వేళలో కులహంకారం కంటి పొరలను తొలిచినప్పుడు, కులహంకారం కంటి పొరలను తొలిచినప్పుడు, ఛాందసవాదం మనిషిని నిలువెల్లా దహించినప్పుడు, మానవతను మృగత్వం ఆక్రమించినప్పుడు, వెలివేతల బతుకుల్లో వెలుగు నీడలు లేనప్పుడు, గొంతు తడియారిపోయినప్పుడు, గుక్కుళ్ళు నీళ్లే దొరకని కాలంలో, నడివీధిలో నడకనే సిలువ వేసినప్పుడు, నడివీధిలో నడకనే సిలువ వేసినప్పుడు, నా అడుగు జాడలే అనువను నా మైలుపడ్డప్పుడు, జానెడి గుడ్డకు అవయవాలు ఆతృత పడ్డప్పుడు, ఎంగిలి మెతికిల ఏరివేతలో కూడా నా చేయి మైలిపడ్డప్పుడు, అక్షరాలే నా చేతికి అందని చందమామ అయినప్పుడు, నా పలుకులకు ఈ సమాజం గోళీ కట్టినప్పుడు, నా స్వేచ్ఛ సమాధి అయినప్పుడు, నా బ్రతుకే బందిఖానా అయినప్పుడు, నా బ్రతుకే బందిఖానా అయినప్పుడు, నా జీవితమే జీవోత్సవం అయినప్పుడు, ఏ బ్రహ్మ దిగి రాలేదు, ఏ బ్రహ్మ దిగి రాలేదు, ఏ కృష్ణుడు గీతోపదేశం చేయలేదు, ఏ రాముడు యుద్ధం చేయలేదు, ఏ రాముడు యుద్ధం చేయలేదు, ఏ అల్లా గొంతు విప్పి ఆలపించలేదు, ఏ యేసు నా కోసం ప్రార్థించలేదు, ఏ యేసు నా కోసం ప్రార్థించలేదు. మహర్ముత్యమై మా ఎదలో నిలిచి తన నలుగురు బిడ్డల బలిదానం చేసి, తన నలుగురు బిడ్డలను బలిదానం చేసి నిలువెల్లా కలిగిపోయి కన్నీటిని కార్చి కురరక్కసి కరాల నృత్యంపై, కురరక్కసి కరాల నృత్యంపై ఆయన నెత్తురు తర్పణ చేసి మాకు స్వేచ్ఛా వాయువులు ఊదిన, మాకు స్వేచ్ఛా వాయువులు ఊది ఆయన మేధస్సుతో మాకు నగిచీరు చెక్కి మమ్ము మనుషులుగా చేసిన మానవతామూర్తి, మమ్మల్ని మనుషులుగా చూసిన మానవతామూర్తి అంబేద్కర్.